ప్రతి ఇంట్లో పెద్ద కొడుకుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి పథకాలు ఇస్తున్నారని నగర మేయర్ పోట్లూరి స్రవంతి అన్నారు. ఆమె ఆదాల ప్రభాకర్ రెడ్డితో కలిసి పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రతి డివిజన్లో కోట్ల రూపాయల అభివృద్ధి జరుగుతుందని, అది గుర్తు పెట్టుకుని రెండు వేల ఇరవై నాలుగులో ఆదాలను గెలిపించాల్సిన అవసరం ఉందని అన్నారు.
రెండు లక్షలు మూడు లక్షలు కాదమ్మా, కోటి రూపాయలతోటి ఈ రోజు ఈ డివిజన్ లో అభివృద్ధి జరిగిందని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఎప్పుడైతే ఇన్ఛార్జ్ తీసుకున్నారో రూరల్ భవిష్యత్తు మారేందుకు అవకాశాలు చాలా ఉన్నాయని ఉదాహరణ ఈరోజు కోటి రూపాయలని మీ అందరికీ కూడా. ఒక కోటి రూపాయలే కదమ్మా, అన్ని డివిజన్స్ లో కూడా, గ్రామాల్లో కానీ డివిజన్స్ లో కానీ ఎక్కడికక్కడ ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా అట్లాగే ఉంటే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఇన్ఛార్జ్ తీసుకున్నటువంటి కొన్ని నెలల్లోనే లక్షల్లో కాదు కోట్ల రూపాయలతోటి అభివృద్ధి చేసి ఆ డివిజన్స్ లో ఆ గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలకి ఎటువంటి సమస్య లేకుండా అభివృద్ధి ముందుకు తీసుకెళ్తున్నటువంటి నాయకుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఈ రోజు ఎవరైతే ఇక్కడ వైఎస్ఆర్సీపీలోకి వచ్చారు మహిళలు కానీ అందరికి కూడా నేను స్వాగతం పలుకుతున్నాను. అదే విధంగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం ఎలా ఉంటుందో రాబోయే రోజుల్లో మీకు కూడా తెలుస్తుందని మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మేము ఆల్రెడీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తున్నందుకు చాలా గర్వంగా చెప్పుకోవడానికి మాకు అవకాశం ఉందని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. రాబోయే కొన్ని రోజుల్లో మీకు కూడా తెలుస్తుందని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ రాబోయే ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని భారీ మెజార్టీ గెలిపించి మనం జగన్మోహన్ రెడ్డి గారికి బహుమతిగా ఇవ్వాలని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ రోజు ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కాకుండా ప్రతి ఇంట్లో ఆ బిడ్డ ఎలా ఉంటే ఆ ఇంట్లో ఉన్నటువంటి సమస్యలు కానీ దేనికి సంబంధించినటువంటి ప్రతిదీ తెలుస్తుందో ఆ విధంగా ఈరోజు పరిపాలన కొనసాగిస్తూ ప్రతి ఇంటి బిడ్డగా ఈరోజు ముఖ్యమంత్రిగా మన జగనన్న ఉండడం జరుగుతుందని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. మన కోసం ఈరోజు అమ్మఒడి కానీ చేయూత కానీ మహిళల కోసం అయితే ప్రత్యేకంగా అనేక సంక్షేమ పథకాలను తీసుకురావడం జరిగింది. అదేవిధంగా కొత్తగా ఇప్పుడు ఆటోలు కూడా మహిళలకు ఇచ్చే కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టడం జరిగిందని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ రోజు మహిళలకి గౌరవాన్ని కల్పిస్తూ వారికి ఈ రోజు మహిళలకి పెద్దపీట వేసినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కేవలం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మాత్రమే అని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ రోజు మహిళలంటే గత ఐదు సంవత్సరాల కిందట వంటింట్లో ఉండాలా లేకపోతే ఇంట్లో ఉండాలా, కానీ ఈ రోజు మాత్రం మాకు పదవులు కల్పించడం జరిగింది. అనేక మందికి సేవలు చేయాలని ఒక అవకాశాన్ని కల్పించి పేదవారికి ఎప్పుడు అండగా ఉండే విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. దాంట్లో భాగస్వాములుగా మేమందరం కూడా ఉన్నామని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ రాబోయే ఎన్నికల్లో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఎక్కడైతే సమస్య ఉంటుందో దాన్ని పరిష్కరించాలి, అభివృద్ధి ఎక్కడైతే ఉండదో అక్కడ అభివృద్ధిని ముందుకు నడిపించాలని ఒక ఆలోచనతోటి ముందుకెళ్లే నాయకుడని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ మన రూరల్ నియోజకవర్గంలో భారీ మెజార్టీతోటి ఎటువంటి నియోజకవర్గానికి రాని అంత మెజారిటీని ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి మనం అందరం కూడా ఇవ్వాలని మీ అందరికి కూడా తెలియజేస్తూ.